మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ వందనములు, శుభములు. ఇంకా ఈరోజు మనము ఒక అంశాన్ని గురించి మాట్లాడుతున్నాము. అదేంటంటే, బైబిల్ను ఏ ఉద్దేశముతో నేర్చుకొనవలెను? బైబిల్ను ఏ ఉద్దేశముతో నేర్చుకొనవలెను? Bible నేర్చుకునేటువంటి వాళ్ళు ఆసక్తితో నేర్చుకుంటున్నారు, చాలామంది నేర్చుకుంటున్నారు. ఆ ఉద్దేశాలు వేరుగా ఉంటాయి కొంతమందికి, కొంతమందికి, అందరికీ కాదు, కొందరికి. అది ఏ ఉద్దేశంతో నేర్చుకుంటున్నారు అనేటువంటిది మనము ఈరోజు స్టడీ చేయాలి. బైబిల్ను ఏ ఉద్దేశంతో నేర్చుకునవలెను? నీవు Bible నేర్చుకోవాలి అనేటువంటి కుతూహలం నీకుంటే, ఆ ఇంట్రెస్ట్ నీకుంటే, అది నువ్వు ఏ ఉద్దేశంతో నేర్చుకుంటున్నావో ఒకసారి నీకై నీవు పరిశీలన చేసుకోవాలి. బైబిల్ను ఏ ఉద్దేశంతో నేర్చుకునవలెను అనేటువంటి అంశాన్ని మనం నేర్చుకునే ముందుగా బైబిల్ను ఏ ఉద్దేశంతో నేర్చుకొనకూడదో తెలుసుకుందాం. అప్పుడు ఏ ఉద్దేశంతో నేర్చుకునవలెనో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే మొదట మనం ఏం చేయాలి అంటే, బైబిల్ను ఏ ఉద్దేశంతో నేర్చుకొనకూడదు అనే సంగతి తెలుసుకోవాలి. ఓకే, ఒకటి ఇందులో నంబర్ 1 పాయింట్ ఏంటంటే, మొట్టమొదటిగా ధనము సంపాదించుకునవలెననే ఉద్దేశముతో బైబిల్ను నేర్చుకొనకూడదు. ఏంటి మొదటి పాయింట్? ధనమును సంపాదించుకొనవలెను అనే ఉద్దేశంతో నేర్చుకొనకూడదు. కేవలము ధన సంపాదన కోసమే Bible నేర్చుకున్నటువంటి వాళ్ళు ఉండారు. ఈ రోజులలో దాదాపు ఎక్కువ మంది జీవనం కోసమే, జీవన ఆధారం కోసమే బైబిల్ను వెంబడిస్తూ ఉన్నారు అనేటువంటిది సత్యం. అంటే జీవనం ఇస్తాడు దేవుడు. మొదట నా నీతిని నా రాజ్యమును వెతకమన్నాడు. అప్పుడు అవన్నీ నీకు అనుగ్రహిస్తానన్నాడు. ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చెప్పి నిన్ను చింతించబాకు అంటాడు. అది ఇస్తాడు. అయితే అలా కాకుండా కేవలము ధన సంపాదనే అనేటువంటి ఉద్దేశంతో కొంతమంది బైబిల్ను నేర్చుకుంటూ ఉన్నారు.
అలాగా నేర్చుకొనకూడదు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో 18, 19 వచనాలు చదువుకుంటే ఎలాగో వ్రాయబడి ఉంది. ఏమనంటే చూడండి, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 18, 19 వచనాలు. ధనము సంపాదించుకునావాలని ఉద్దేశంతో నేర్చుకున్న కూడని అటువంటి వాళ్ళని గురించి పౌలు గారు ఈ విధంగా చెప్తున్నారు. ఏమిటి అదంటే, అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. ఎలా నడుచుకుంటున్నారంటే, క్రీస్తు శిలువకు శత్రువులుగా. ఆయన చనిపోయినటువంటిది బలహీనుల కోసం చనిపోయినాడు, పాపుల కోసం చనిపోయినటువంటి వాడు. వాస్తవంగా ఆయన ఏ ఉద్దేశంతో అయితే చనిపోయినాడో ఆ ఉద్దేశానికి శత్రువులుగా, ఆ ఉద్దేశానికి భిన్నముగా ఈరోజు అనేకులు అంటారు. అక్కడ ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, అనేకులు అంటే దాదాపు 80%, 90% అని. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయాలు చెప్పి ఇప్పుడు కూడా ఏడ్చుచూ చెప్తున్నాను. అనేక పర్యాయాలు వీరిని గురించి చెప్పాను. ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారు క్రీస్తు శిలువకు శత్రువులుగా ఉన్నటువంటి వారిని గురించి అనేక పర్యాయాలు చెప్పి ఉన్నాను, ఇప్పుడును చెప్తూ ఉన్నాను. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుతున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు నుంచుతున్నారు అంటారు. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. కాబట్టి అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా ఉన్నారు అనేటువంటిది వాస్తవం. ఎందుకంటే పరిశుద్ధాత్ముడే ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు గ్రంథములు. ఎంతమంది ఉన్నారంటే అనేకులు ఉన్నారు ఈరోజు. మీరు చూడండి. ఓకే, తీతు పత్రిక 1వ అధ్యాయంలో 10, 11 వచనాలు కూడా ఈ మాటనే చెప్తున్నాయి. తీతు పత్రిక 1వ అధ్యాయము 10, 11, 10, 11 వచనాలు. అనేకులు, ఇక్కడ కూడా అనేకులు అని పదము ఉపయోగించబడింది. ఎక్కడ కూడా అనేకులు అనేటువంటి పదము ఉపయోగించబడింది. విశేషముగా సున్నతి సంబంధులను అవిధేయులను, సున్నతి సంబంధులను, అవిధేయులను, వదరబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు. చాలా మంది మోసపుచ్చువారై ఉన్నారు, వదరబోతులు ఉన్నారు, అవిధేయులు ఉన్నారు. వీళ్ళు ఎవరంటే అన్యులు కాదు, క్రైస్తవులే. క్రైస్తవుని గూర్చే ఇక్కడ చెప్తున్నాడు. అనేకులు విశేషముగా సున్నతి సంబంధులను, అంటే సున్నతి ఆచరించేటువంటి వాళ్ళు, యూదులు అనబడినటువంటి వాళ్ళు, లేకుంటే సున్నతి, ఆత్మసున్నతి, ఆత్మీయంగా జరిగేటువంటి సున్నతి, దాని గురించి చెప్పేటువంటి వాళ్ళు, అతిశయించేటువంటి వాళ్ళు, వీళ్ళ గురించి చెప్తున్నాడు. వీళ్ళు ఎవరు అంటే అవిధేయులను, వదరబోతులను, మోసపుచ్చువారునై ఉన్నారు అని చెప్తాం. వారి నోళ్లు మూయింపవలెనని, వారి నోళ్లు మూయింపవలెనని అట్టి వారు ఉపదేశింపకూడని వాటిని దుర్లాభము కొరకు, దుర్లాభము కొరకు ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు. దుర్లాభము కొరకు ఉపదేశింపకూడని వాటిని ఉపదేశించుచు, అంటే వీళ్ళు ఉపదేశం చేసేటువంటి వాళ్ళు దుర్లాభం కొరకు. ఎందుకు వాళ్ళకు ఉపదేశిస్తున్నారు అంటే దుర్లాభము కొరకు, అంటే ధన సంపాదన అనేటువంటి కేవలము ఆ ఉద్దేశ్యముతోనే ఉపదేశించుచు కుటుంబములకు కుటుంబములనే పాడు చేయుచున్నారు, పాడు చేయుచున్నారు కుటుంబాలని. నువ్వు తిన్నావా, నువ్వు తినలేదా, నీ బిడ్డలు తిన్నారా, నీ బిడ్డలకి సరైనటువంటి బట్ట తీస్తుందా లేదా, నీ బిడ్డకి ఆహారం పెట్టావా ఈరోజు, మీరు తిన్నారా ఈరోజు, పస్తులు ఉన్నారా, మీరు తిన్నారా అనేటువంటి ఆలోచనే రాకుండా, నేను మీ ఇంటికి వచ్చాను కాబట్టి నాకు పెట్టండి అనేటువంటి సిద్ధాంతంతో ఈరోజు అనేకులు ఉన్నారంట. వీళ్ళు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు. అంటే ఏ ఉద్దేశంతో నేర్చుకున్నారు వీళ్ళు? కేవలము ధనము సంపాదించుకొనవలెననే ఉద్దేశ్యంతో వీళ్ళు గ్రంథము నేర్చుకుంటున్నారు, ఉపదేశిస్తున్నారు, ఉపదేశింపకూడని వాటిని ఉపదేశిస్తున్నారు. ఎందుకంటే ఆ వ్యక్తికి అనుకూలంగా బోధ చేస్తే ఈయనకి ధనం వస్తుంది. అనుకూలంగా బోధ చేయలేదు అనుకోండి, ధనం రాదు. కాబట్టి ఏ చెట్టుకి ఆ గాలి అన్నట్టుగా ఎవరికి ఏ ఉద్దేశం కలిగి ఉంటాడో ఆ ఉద్దేశాన్ని వాళ్ళకి చెప్పి, వాళ్ళకి అనుకూలంగా బోధ చేసి దుర్లాభము సంపాదించుకునేటువంటి వాళ్ళు ఈరోజు ఉన్నారు, ఈ రోజుల్లో ఉన్నారు.
కాబట్టి మత్తయి సువార్త 6వ అధ్యాయం 33, 34, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి గాని రేపటి దినము దాని సంగతులను చింతించును. ఏనాటి కీడో ఆనాటికి చాలు అంటాడు. కాబట్టి నేను మీకు ఇస్తాను, మీరు ఏం చేయాలంటే ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతకమన్నాడు. కాబట్టి దేవుని యొక్క నీతిని దేవుని యొక్క రాజ్యాన్ని నువ్వు వెతికితే ఏదో ఒక రూపంతో దేవుడే మనకు ఆ ధనము అనేటువంటి దాన్ని ఇస్తాడు అని చెప్పి అంటున్నాడు. ఏ రూపంగా ఇస్తాడో మనం చెప్పడం లేదు, కానీ నేను కూడా చెప్పడం లేదు, కానీ గ్రంథం చెప్తుంది ఏంటంటే నీకు ఇస్తాను, అవన్నీ నీకు అనుగ్రహిస్తాను అంటాడు. ఏమి తిందమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందామో, నిద్ర మంచం లేసి ఈ సువార్థికుడు, ఎలాంటి సువార్థికులు, సంపాదనే ధ్యేయంగా ఉన్నటువంటి సువార్థికులు ఉన్నారు ఈరోజు. పేదలను కూడా ఒక రకంగా చెప్పాలంటే అమాయకులను, పేదలను ఇలాగ ఉపయోగించుకుంటూ బోధ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి బోధ చేయకూడదు. ఎలాంటి బోధ? ధనము సంపాదించుకునవలెననే ఉద్దేశ్యంతో నేర్చుకునకూడదు బైబిల్ని. అలా నేర్చుకొని ఆ తర్వాత పోయి నువ్వు వాళ్ళ మీద ఈ యొక్క ఉపదేశాన్ని ప్రయోగించకూడదు. ఓకే, ఇంకొకటి ఏంటంటే <clears throat> చాలామంది రెండవదిగా పేరు సంపాదించుకునవలెననే ఉద్దేశ్యంతో నేర్చుకొనకూడదు. కొంతమంది ధనము సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే నేర్చుకుంటున్నారు, అలా నేర్చుకోకూడదు. ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఏం చేస్తారంటే పేరు సంపాదించుకోవాలి, పేరు గడించాలా, నాకు మంచి పేరు రావాలి సొసైటీలో అంటే మంచి పేరు అనేటువంటిది సాధారణంగా వస్తుంది నువ్వు మంచి పని చేస్తే. అలా కాకుండా ఈయన దేవునికి, దేవుని రాజ్యానికి పోతాడో పోడో అనే సంగతిని పక్కన పెడితే పబ్లిక్లో మంచి పేరు రావాలి. యూట్యూబ్లలో లేకుంటే వార్తావాహిని ఏదైనా కూడా కావచ్చు, అలాగ విశేషమైనటువంటి స్పందన రావాలి. కాబట్టి ఏదో ఒకటి కామెంట్ చేసేసి దాని ద్వారా పేరు సంపాదించుకున్నటువంటి వాళ్ళు ఈ రోజులలో అనేకులు ఉన్నారు. 1 కొరింథీ 8వ అధ్యాయము 2వ వచనం, ఒకడు తనకేమైనను తెలియననుకుంటే, ఒకడు తనకేమైనను తెలియననుకుంటే తాను తెలుసుకొనవలసినట్టు ఇంకను ఏమీ తెలుసుకొనిన వాడు కాడు. బైబిల్లో నాకంతా తెలుసు అని చెప్పని ఏ వ్యక్తి అనకూడదు. ఎందుకంటే బైబిలు దేవుని గ్రంథం, ఏ మానవుడు రాసినటువంటి గ్రంథం కాదు.
పరిశుద్ధాత్ముడు ప్రేరేపణ వలన గ్రంథము ఆయా భక్తుల చేత రాయించబడింది. కాబట్టి నాకంతా తెలుసు, గ్రంథము నాకు తెలియకుండా ఏమీ లేదు అనేటువంటిది ఎవరన్నా అనుకుంటే ఆడు ఏమీ తెలియదు అని చెప్పి నేనే అర్థం. ఏమీ తెలిసిన వాడు కాదు, ఇంకా తెలుసుకోవాల్సింది చాలా ఉన్నాయి అని నేను అర్థం. ఒకవేళ ఎవరైనా అట్లా భ్రమ పడితే నాకు అంతా తెలుసు, Bible నేను అవపోషణ చేస్తున్నాను అని చెప్పి నేను అనుకుంటే వాడికి ఏమీ తెలియదని అర్థం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 1వ వచనంలో, మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా, వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి అంటాడు. యేసుక్రీస్తు తను స్వయంగా చెప్పినటువంటి మాట ఇది. మనుషులకు కనబడవలెనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. మీ పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. ఎలాగో నీతి కార్యాలు మనుషులు కనబడవలెననే ఉద్దేశంతో చేస్తే పరలోకంలో తండ్రి దగ్గర మీరు ఫలము పొందరు అని క్లియర్గా చెప్పేశాడు. మత్తయి సువార్తలోనే 23వ అధ్యాయము 12వ వచనం, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును. తన శిష్యులలో ఒక అభిప్రాయ భేదాలు వచ్చినాయి. ఎలాగంటే నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్ప అనుకుంటున్నాను. ఈ రోజుల్లో సమాజంలో చాలా మంది అలాగనే ఆలోచన చేస్తున్నారు. నేను గొప్ప, నేను గొప్ప, నాకు అంతా తెలుసు. ఏ ఉద్దేశంతో Bible నేర్చుకోకూడదు? Bible స్టడీ చేయాలని చెప్పాను గత పాఠాలలో. నేను స్టడీ చేయాలి. నువ్వు ఎంత డీప్గా స్టడీ చేస్తే అంత మంచిది. కానీ నీ ఉద్దేశ్యము ఇలా ఉండకూడదు. ఒకటేంటి, ధనము సంపాదించుకున్న వలననే ఉద్దేశంతో Bible నేర్చుకోకూడదు. రెండోదేంటి, పేరు సంపాదించుకున్న వలననే ఉద్దేశంతో Bible నేర్చుకునకూడదు. మూడోదిగా, ఎల్లప్పుడూ కొత్త విషయాలపై మాత్రమే ధ్యాస పెడుతూ నేర్చుకునకూడదు. అందరూ చెప్పేది నేను చెప్తే ఎలాగో, ఏదో ఒక కొత్త విషయాన్ని చెప్పాలి అనేటువంటి కుతూహలం చాలా మందిలో ఉంటుంది, సువార్తికులలో ఉంటుంది ఇది.
ఓ పలానా ఆయన చెప్పాడు, ఇంకా అది నేను చెప్తే ఎలాగో, పలానా ఆయన ఇది చెప్పాడు, అది నేను చెప్తే ఎలాగో అని చెప్పనని ఏదో ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చేస్తాడు బయటికి. ఆయన ఆలోచనలో ఉన్నటువంటి, బుర్రలో ఉన్నటువంటి దాన్ని బయటికి తీసి అది తప్పు ఒప్పో సంగతి ప్రక్కన పెట్టి ఒక కొత్త విషయము బోధించాలి. బోధించిందే బోధించిందే బోధిస్తున్నాడయా ఈయన అనేటువంటి మాట రాకూడదు. కాబట్టి నేను కొత్త విషయాన్ని బోధించాలి అనేటువంటి నిర్ణయానికి వచ్చేస్తాడు. అప్పుడు పబ్లిక్లో కూడా, సంఘాలలో కూడా ఎలా ఉంటుందంటే, కొత్త విషయాలు చెప్తే బాగుంటుంది, చెప్పిందే చెప్తున్నాడు ఈయన అనేటువంటిది ఒక బలహీనత ఉంటుంది. ఏం చెప్పినా 66 పుస్తకాల్లో ఉంది కదా చెప్పాలి, బయటకు పోయి చెప్పకూడదు కదా. మరి కొత్త విషయాలు ఎలా వస్తాయి? సంవత్సరం అంతా Bible 2 ఏళ్ళు నేర్పించినాం, 3 ఏళ్ళు నేర్పించినాం, Bible అంతా అయిపోయింది, అందులోనే తీసుకోవాలి మనము, మా జీవితాంతం అంతా అందులోనే తీసుకోవాలి, ఇంకా బయటకు పోకూడదు కదా. మరి కొత్త విషయాలు ఎలా వస్తాయి? ఆ బలహీనతని చోటు చేసుకొని సువార్తికుడు ఏం చేస్తాడంటే, ఏదో కొత్త విషయాలు బోధించాలని చెప్పని తనకు నచ్చింది ఏదో, దేవుడు నచ్చేది కాదు, తనకు నచ్చింది ఏదో గ్రంథంలో ఉండేది కాదు, గ్రంథములో లేనటువంటి దాన్ని తీసి కల్పించి కథలు చెప్పేసేసి ఇదిగో ఇది అంటాడు. క్రొత్త విషయం. అపొస్తలుల కార్యములు 17వ అధ్యాయము 21వ వచనం. అపొస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 21వ వచనం. ఏథెన్సు వారందరూ అక్కడ నివసించు పరదేశులను, అంటే ఏథెన్సు వారు అక్కడ నివసించే పరదేశులు కూడా ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట యందు వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు. తమ కాలము గడుపుచుండువారు. ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట యందు వినుట యందు, చెప్పుట ఎందును వినుట ఎందును, చెప్పుట ఎందును వినుట ఎందును. వినేవాళ్ళకి క్రొత్త సంగతి కావాలా, చెప్పేవాడికి కూడా క్రొత్త సంగతి కావాలి. పాత ఈయనకు పనికిరావు, ఈయన అన్నీ నేర్చుకున్నాడంట, కాబట్టి కొత్తది కావాలి. కొత్తది కావాలి అనేటువంటి ఆ డిమాండ్ అక్కడ ఉండేటప్పుడు ఆ కొత్తది చెప్పేదానికి కొంతమంది తప్పుదారి పట్టించి బైబిల్ని తప్పుగా బోధ చేస్తున్నారు. అలా చేయకూడదు. ఎల్లప్పుడూ కొత్త విషయాలపై మాత్రమే ధ్యాస పెడుతూ దానిని నేర్చుకోకూడదు. తర్వాత నాలుగో విషయం ఏంటంటే, ఇతరుల లోపాలను దిద్దుటకు మాత్రమే నేర్చుకొనకూడదు. ఇతరుల లోపాలను దిద్దుటకు మాత్రమే నేర్చుకొనకూడదు. లోపాలు దిద్దుకోమని నేర్పించవచ్చు, అలా కాదు, ఇది దిద్దుటకు మాత్రమే అండర్లైన్ చేసుకోవాలి. ఎల్లప్పుడూ క్రొత్త విషయాలపై మాత్రమే ధ్యాస పెడుతూ నేర్చుకునకూడదు. ఇతరుల లోపాలను దిద్దుటకు మాత్రమే, మాత్రమే అనేది అండర్లైన్ చేసుకోవాలి మీరు.
నేర్చుకొనకూడదు. అంటే లోపాలు దిద్దొచ్చు అంటే దిద్దొచ్చు, దిద్దాల్సింది కూడా. ఒక సువార్తికుడు లోపాలని దిద్దాలి, సరిచేయాలి, ఆత్మ సంబంధంగా అని ఎదగాలి. అది కాదు, అది మాత్రమే టార్గెట్ కంట్రోల్. ఒక వ్యక్తి ఇతనికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడితే, ఎవరన్నా అభివృద్ధి చేసుకుంటూ వస్తే అతన్ని టార్గెట్ చేసి ప్రతి ఆదివారము ప్రతి మెసేజ్లలో టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటారు. ఆ లోపాలు దిద్దేదానికి, లేకుంటే లోపాన్ని ఎత్తి చూపించేదానికి. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వచనం, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుస్తూ ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును అంటాడు. ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించవు అంటున్నాడు యేసు ప్రభు ఇక్కడ. ఎందుకు ప్రవేశించవు అంటే పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయలే, నువ్వు నీ చిత్తానుసారంగా నీ ఇష్టానుసారంగా చేసుకున్నావు. సువార్త ప్రకటన నీ ఇష్టానుసారం, చర్చి బిల్డింగు లేకుంటే చర్చి కట్టావా నీ ఇష్టానుసారంగా చేసుకున్నావు. దేవుని చిత్తములో నువ్వు చేయలేదు. అద్భుతాలు చేసావా? చేశావు. అది నీకు అనుకూలంగా చేసుకున్నావు, దేవునికి అనుకూలంగా నువ్వు చేయలేదు, దేవుని చిత్తానికి అనుకూలంగా చేయలేదు. కాబట్టి ఈ బోధ చేసినా లేదంటే Bible నేర్చుకున్నా కూడా ఇతరుల లోపాలను దిద్దుటకు మాత్రమే నేర్చుకొనకూడదు. ఇంకొక విషయం ఏంటంటే జ్ఞానము మాత్రమే సంపాదించుకునవలెననే ఉద్దేశంతో నేర్చుకొనకూడదు. జ్ఞానం మాత్రమే జ్ఞానం సంపాదించుకోవచ్చు, తప్పు లేదు. జ్ఞానం మాత్రమే సంపాదించుకొనవలెననే ఉద్దేశంతో నేర్చుకోకూడదు. గ్రంథాన్ని నేర్చుకునేటప్పుడు జ్ఞానం మాత్రమే కావాలి. విశేష జ్ఞానం ఉన్నట్టుగా కొంతమంది ఆలోచన చేస్తారు. ఒక స్టేట్లో నేనే నెంబర్ 1 అనిపించాలి, ఒక భారతదేశంలో నేనే నెంబర్ 1 అనిపించాలి. మీ ఇంట్లో మీ గృహంలో కాదు, ఇంట్లో మాత్రము నెంబర్ 1 కాదు, బయట మాత్రము నెంబర్ 1 అనిపించాలి. అది జ్ఞానము. అది 1 కొరింథీయులు 8వ అధ్యాయంలో 1వ వచనం చూడండి. మనమందరము జ్ఞానము గలవారమని ఎరుగుదుము. దేవుడు జ్ఞానం ఇచ్చున్నాడు, అందరు కూడా ఇస్తాడు కూడా. జ్ఞానము ఉప్పొంగు చేయును గాని ప్రేమ క్షమాభివృద్ధిని కలగ చేయును. జ్ఞానము అంటే ఈ లోక జ్ఞానం, Bible జ్ఞానము కాదు. Bible జ్ఞానము నేర్చుకోవాల్సిందే, స్టడీ చేయాల్సిందే, జ్ఞానం సంపాదించుకోవాల్సిందే. దేవునికి అనుకూలమైన జీవితం జీవిస్తూ మనల్ని దిద్దుకుంటూ మన కుటుంబాన్ని దిద్దుకుంటూ మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరత మన మీద ఉన్నది. అలా కాదు, ఈ లోక జ్ఞానం, ఈ లోక జ్ఞానం సంపాదించుకొని ఉప్పొంగుతుంటారు. నాకంతా తెలుసు, చదివి చదివి గ్రంథం చదివి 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 దేవుడు కోతి నుండి వచ్చాడు అని చెప్పని ఒక ఆయన చెప్పేశాడు. ఆ జ్ఞానం అది. మానవుడు ఎలా వచ్చాడంటే దేవుని ద్వారా తయారు చేయించలేదు మానవుడిని, మానవుడు కోతి ద్వారా వచ్చాడు అని చెప్పనని ఆయన చెప్పేశాడు. డార్విన్ అయినటువంటి ఆయన. ఆ డార్విన్ మానవుడు ఎలా వచ్చాడంటే గ్రంథం చదివాడు, గ్రంథంలో దేవుడు మట్టి ద్వారా మానవుని సృజించినాడు అని చెప్పిన సంగతి తెలుసుకున్నాడు. చదివి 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 ఎక్కువయ్యి లోక జ్ఞానం సంపాదించుకొని చివరికి మానవుడు కోతి ద్వారా వచ్చాడు అని చెప్పనని చెప్పేశాడు. అది తప్పు. అలాంటి వాళ్ళు చాలామంది తప్పు చేస్తున్నారు. Bible చదువుతున్నారు కానీ ఆ ఉద్దేశాలు వేరుగా ఉంటున్నాయి. అలా వేరైనటువంటి ఉద్దేశాలతో చదివి చివరికి దేవునికి శత్రువులుగా మారిపోతున్నారు. మానవుడు మట్టిలో నుంచి తీయబడ్డాడు, తిరిగి మరలా మట్టి అయిపోతావు అన్నాడు. కాబట్టి దేవుని ద్వారా సృష్టించబడినటువంటి మనము, తల్లి గర్భంలో రూపించబడినటువంటి మనము కోతి ద్వారా ఎలా వస్తాము? ఇలాంటి విపరీతమైనటువంటి జ్ఞానం సంపాదించుకొని, లోక జ్ఞానం సంపాదించుకొని చాలా మంది శత్రువులుగా ఉంటూ జ్ఞానం మాత్రమే సంపాదించుకుంటున్నారు కానీ వాస్తవాన్ని, బైబిల్లో వాస్తవాన్ని తొంగిచూడటం లేదు. కాబట్టి జ్ఞానము ఏం చేస్తుందంటే ఉప్పొంగ చేస్తుంది మనిషిని. మాకంటే గొప్పవాడు లేడు అని చెప్పని చివరికి కొంతమంది అయినా అమాయకులు ఉంటారు కదా, వాళ్ళు నిజమేనని నేటికి కూడా నమ్మారు. అదే సిద్ధాంతాన్ని, మానవుడు కోతి నుంచి వచ్చాడు అనే సిద్ధాంతాన్ని ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఖండించినాయి. ఆ తరగతి పుస్తకాల నుంచి ఆ కథను తీసి పారేశారు. ఇంకా కూడా భారతదేశము ఇంకా కూడా దాన్ని పెట్టుకుని ఉంది, అది వేరే విషయము. కాబట్టి కొంతమంది అలా ఉప్పొంగుతుంటారు జ్ఞానం చేత. జ్ఞానం మాత్రమే సంపాదించుకోవాలన్న ఉద్దేశంతో Bible నేర్చుకొనకూడదు. ఎన్ని అంశాలు నేర్చుకున్నాం? 5 అంశాలు నేర్చుకున్నాం. ఏ ఏ విషయాలలో <clears throat> Bible నేర్చుకోనకూడదు, ఏ ఏ ఉద్దేశాలతో Bible నేర్చుకోనకూడదు అంటే, ధన సంపాదించుకున్న వల్లనే ఉద్దేశంతో మాత్రమే నేర్చుకొనకూడదు. రెండోది, పేరు సంపాదించుకున్న వలననే ఉద్దేశంతో Bible నేర్చుకొనకూడదు. ఎల్లప్పుడూ క్రొత్త విషయాలపై మాత్రమే ధ్యాస పెడుతూ Bible నేర్చుకొనకూడదు. ఇతరుల లోపాలను దిద్దుటకు మాత్రమే Bible నేర్చుకొనకూడదు.
జ్ఞానము సంపాదించుకున్నట్టుకు మాత్రమే ఆ ఉద్దేశంతో Bible నేర్చుకొనకూడదు. జ్ఞానము మాత్రమే సంపాదించుకొనవలెననే ఉద్దేశముతో Bible నేర్చుకొనకూడదు. ఓకే, ఇలా నేర్చుకునేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ ఉద్దేశాలతో Bible నేర్చుకుంటే ఒకవేళ నువ్వు ఈ లోకంలో ధనం సంపాదించుకొని, పేరు సంపాదించుకొని, కొత్త విషయాలు కొన్ని చెప్పి జీవించొచ్చేమో, కానీ దేవుడు అనుకున్నట్టుగా ఆయన మనకు ఏర్పాటు చేసినట్టు ఆ పరలోకంలో మనము పోవటానికి అసాధ్యమవుతుంది. అందుకని నువ్వు ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన ఆ పరలోకంలో ప్రవేశించవు అని చెప్పని నీ దేవుడే యేసు ప్రభు చెప్పాడు. కాబట్టి తండ్రి చిత్తం ఏదో అది చూసుకొని ఆ విధంగా మనము Bible చదవాలి, నేర్చుకోవాలి, స్టడీ చేయాలి. ఓకే, ఇప్పుడు దాకా మీరందరూ విన్నందుకు మీకు అందరికీ వందనాలు తెలుపుకుంటూ ఈ వీడియో వీక్షిస్తూ ఉండండి, ఇతరులకు షేర్ చేయండి. దేవుని సువార్తలో పాలు పంపులు, మీరు కూడా పాలు పంపులు పొందినట్టుగానే ఇతరులకు షేర్ చేస్తే నువ్వు కూడా సువార్త సేవ చేసినట్టే. ఈ యొక్క మెసేజ్ ఇతరులకి ఫార్వర్డ్ చేస్తే నువ్వు కూడా భాగస్వామి అవుతావు. అలాగ ముందుకు పోదాము, దేవుని మహింపరుస్తాము, దేవుని యొక్క అడుగుజాడలో నడుచుకుందాం, మనం మనం దిద్దుకుందాం, ఇతరులను దిద్దుదాం. వందనాలు. నేను సెలవు తీసుకుంటున్నాను.